Telangana Bhavan లో BRSLP సమావేశం కొనసాగుతోంది. ఈ మీటింగ్ లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాలమూరు, నల్గొండ జిల్లాలను బీఆర్ఎస్ హయాంలో అద్భుతంగా తీర్చిదిద్దామన్నారు మాజీ సీఎం కేసీఆర్. BRSLP సమావేశంలో హాట్ కామెంట్ చేశారు కేసీఆర్. గతంలో తొంభై శాతం పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఎందుకు పడావు పెట్టారంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రాజెక్టు పనులు ఎందుకు పూర్తి చేయడం లేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులను రాచి రంపాన పెడుతున్నారని మండిపడ్డారు. చెక్ డ్యాముల్ని బాంబులు పెట్టి పేలుస్తారా అంటూ ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక చెక్ డ్యాముల్ని కూల్చిన వాళ్లను పాతాళంలో ఉన్నా పట్టుకొస్తామని కేసీఆర్ హెచ్చరించారు. తెలంగాణ భవన్లో కీలక సమావేశంలో కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. ఈ మీటింగ్ లో బీఆర్ఎస్ అధినేత పలు కీలక వ్యాఖ్యలు చేశారు. పాలమూరు, నల్గొండ జిల్లాలను బీఆర్ఎస్ హయాంలో అద్భుతంగా తీర్చిదిద్దామని కేసీఆర్ చెప్పారు. ఇక BRSLP సమావేశంలో ఇంకా చాలా కామెంట్స్ అయితే చేశారు. గతంలో తొంభై శాతం పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఎందుకు పడావు పెట్టారంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ప్రాజెక్టు పనులు ఎందుకు పూర్తి చేయడం లేదంటూ కూడా ప్రశ్నించారు. మరోవైపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులను ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా మండిపడ్డారు కేసీఆర్. చెక్ డ్యాముల్ని బాంబులు పెట్టి పేలుస్తారా అంటూ కూడా ప్రశ్నించారు కేసీఆర్. ఇక కేసీఆర్ కీలక వ్యాఖ్యలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్,
ఎస్ బలరాం, మరో పదిహేను నిమిషాల్లో కేసీఆర్ నిర్వహిస్తున్న సమావేశం ముగిసే అవకాశం కనిపిస్తుంది. సుదీర్ఘంగా దాదాపు మూడు గంటల పాటు సమావేశం కొనసాగుతుంది. సమావేశం ప్రారంభంలోనే కేసీఆర్ స్థానిక సంస్థల ఎన్నికల అంశాన్ని ప్రస్తావించారు. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో గెలుపొందడం పట్ల కేసీఆర్ సంతృప్తి వ్యక్తం చేశారు. గెలిచిన సర్పంచులకు, వార్డు మెంబర్లందరూ కూడా శుభాకాంక్షలు తెలిపిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ సందర్భంగా రేవంత్ సర్కార్పై కేసీఆర్ ఒకంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. విజయ గర్వంతో, అధికార గర్వంతో విరవీగిపోతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారని చెప్పి కేసీఆర్ కామెంట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక దాంతోపాటు సాగునీటి ప్రాజెక్టులు, ముఖ్యంగా నదీ జలాల హక్కుల విషయంలోనే కేసీఆర్ కొంత ఆవేదన వ్యక్తం చేసినట్లు ఈ సమావేశంలో తెలుస్తోంది. ఈ సందర్భంగా ఉమ్మడి పాలమూరు రంగారెడ్డి ఏదైతే ప్రాజెక్టు ఉందో ప్రాజెక్టుకు సంబంధించి బీఆర్ఎస్ హయాంలో దాదాపు తొంభై శాతం పూర్తి చేసినప్పటికీ ఇంకా పది శాతం ప్రాజెక్టు పనులను ఎందుకు రేవంత్ సర్కార్ పూర్తి చేయట్లేదు, ఎందుకు ఆ పనులను పూర్తి చేయట్లేదని చెప్పి కూడా కేసీఆర్ ఒకంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. రైతులను పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని చెప్పి, దాంతోపాటు ఏవైతే ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి సో మరి కాసేపట్లో కేసీఆర్ సమావేశం ముగిసే అవకాశం కనిపిస్తుంది. సమావేశం ముగిసిన తర్వాత కేసీఆర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో కేసీఆర్ ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారన్న దానిపై రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఏప్రిల్లో వరంగల్లో జరిగిన సిల్వర్ జూబ్లీ సమావేశంలో బహిరంగ సభలో కేసీఆర్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దాదాపు ఎనిమిది నెలల తర్వాత మరోసారి ఇప్పుడు కేసీఆర్ మీడియాను ఉద్దేశించి మాట్లాడుతున్న తరుణంలో కేసీఆర్ ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తారు, రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై ఏ అంశాలపై కేసీఆర్ మాట్లాడతారు, దాంతోపాటు నదీ జలాల హక్కుల విషయంలో కావచ్చు, ఇతర తాజా రాజకీయ పరిణామాలపై కేసీఆర్ ఎట్లా స్పందిస్తారన్నది కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
అంటే కేసీఆర్ ఎంట్రీ తర్వాత తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఏ రకంగా మారే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే ఇప్పటికే సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అధికార పార్టీని ఏ మేర కడిగి పారేసే సిచ్యువేషన్ కనిపిస్తోంది.
ఖచ్చితంగా కేసీఆర్ చాలా రోజుల తర్వాత, ఎందుకంటే మనం చూసాం అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కావచ్చు, లేకపోతే లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత కేసీఆర్ దాదాపు ఫామ్ హౌస్ కే పరిమితం అవుతూ వస్తున్నారు. ఏవైనా ముఖ్యమైన సమావేశాలు ఉంటే నేతలను ఫామ్ హౌస్ కే పిలిపించుకొని మాట్లాడుతున్నారు. రెండు సందర్భాల్లోనే ఈ గత మార్చిలో కేసీఆర్ ఒకసారి కార్యవర్గ సమావేశంలో పాల్గొనేందుకు తెలంగాణ భవన్ వచ్చారు. ఆ తర్వాత ఏప్రిల్లో వరంగల్లో జరిగిన సిల్వర్ జూబ్లీ సమావేశంలో పాల్గొన్నారు. దాదాపు ఎనిమిది నెలల తర్వాత కేసీఆర్ ఈ తెలంగాణ భవన్ కు రావడం, తెలంగాణ భవన్ లో అంతా కూడా కొంత సందడి వాతావరణం నెలకొంది. దాంతోపాటు మనం చూస్తున్నాం కేసీఆర్ ఇకపై యాక్టివ్ పాలిటిక్స్ లోకి వస్తారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తి నెలకొంది. ఇప్పటివరకు ఫామ్ హౌస్ కే పరిమితమైన కేసీఆర్ ఇకపై తరచూ పార్టీ నేతలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. కార్యక్రమాల్లో, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాంతోపాటు జిల్లా పర్యటనలు ఉంటాయి. దీంతో పాటు ఇప్పుడు చూస్తున్నాం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ప్రభుత్వ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టేందుకు కూడా కేసీఆర్ సిద్ధమవుతున్నారు. ఉమ్మడి పాలమూరులో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసేందుకు, దాంతోపాటు వారం రోజుల్లోనే కేసీఆర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో పర్యటించేందుకు పూర్తి స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి వరుసగా కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగట్టడంతో పాటు వరుసగా ప్రభుత్వ కార్యక్రమాలపై వ్యతిరేకంగా ఆందోళన, నిరసన కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా కేసీఆర్ సిద్ధమవునట్టు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ యాక్టివ్ పాలిటిక్స్ లోకి వస్తే మాత్రం మళ్ళీ ఈ తెలంగాణ రాజకీయాల్లో కొంత ఆసక్తి నెలకొంది. అటు అధికార కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ పార్టీలతో పాటు సామాన్య జనంలో కూడా కొంత కేసీఆర్ పట్ల ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి మరి కాసేపట్లో సమావేశం ముగిసిన తర్వాత కేసీఆర్ మీడియా సమావేశంలో ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారనేది కొంత ఆసక్తికరంగా మారిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం ఒక విషయాన్ని గమనించాలి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటి వరకు ఏ సమావేశంలోనూ, బహిరంగ సమావేశాల్లో కావచ్చు, ఏ సమావేశంలోనూ కేసీఆర్ రేవంత్ రెడ్డి పేరు నేరుగా తీసుకోలేని పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మీడియా సమావేశంలో కూడా కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ ముఖ్యమంత్రి
మనం చూస్తున్నాం. కాబట్టి మొత్తం మీద కేసీఆర్ మీడియా సమావేశంలో ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారన్న దానిపై మాత్రం కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కనుక అంటే అందరూ కూడా కేసీఆర్ మీడియా సమావేశం కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం మాట్లాడతారు అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. సుమారుగా ఏ సమయంలో మీడియా ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఎస్, సమావేశం ఇప్పుడే ముగిసిన పరిస్థితి మనం చూస్తున్నాం. సమావేశం ముగిసినట్లు తెలుస్తుంది. కాబట్టి సమావేశం ముగిసిన వెంటనే కేసీఆర్ ఒక పది పదిహేను నిమిషాలు విశ్రాంతి తీసుకున్న తర్వాత మీడియా సమావేశం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. అరౌండ్ ఐదు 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 ఇరవైకి కల్లా సమావేశం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ సమావేశం దాదాపు నలభై నలభై ఐదు నిమిషాల పాటు మీడియాతో కేసీఆర్ మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఆయన చాలా అంశాలను ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది.
Okay
ఎందుకంటే రెండేళ్ల కాంగ్రెస్ వైఫల్యాలను కావచ్చు, లేకపోతే ఆరు గ్యారంటీలు కావచ్చు, కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ఇటువంటి చాలా అంశాలను ప్రస్తావించడంతో పాటు తాజా రాజకీయ పరిణామాలన్నింటిపైన కేసీఆర్ మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ మరి కాసేపట్లో కేసీఆర్ మీడియా ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ వర్గాలు అటు అధికార కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ కావచ్చు, లేకపోతే సామాన్య జనం కూడా కేసీఆర్ చాలా రోజుల తర్వాత మీడియాలో మాట్లాడుతున్న నేపథ్యంలో ఆయన ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారన్న దానిపై కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం. Balaram.
right, thank you Karunakar.